అటువంటి వచ్చేడు తవల వైశాఖ వనం ఉన్నది. అటువంటి వచ్చేడు తవల వైశాఖ వనం ఉన్నది. ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ వస్తుంటే ఆ యొక్క చెట్టు అటువంటి సుర అమ్ముతున్న ముడ్డి కింద గద్దపీట వేసుకొని అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఈ యొక్క చెట్టు భక్తి గంట బాగుంటనని అలనాడు వృక్షాలు వంగవంటే వంగేది, లేచంటే లేచేది. ఆ యొక్క వంగిన వృక్షం వంగే ఉంది, లేచిన వృక్షం లేచే ఉండేటట్టు ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ వైశాఖ వనం శెట్టిరాజు దగ్గర వచ్చింది. ఓ నాయన శెట్టిరాజా, చైత్ర వైశాఖం చెప్పరాని ఉడలు తోలుతున్నాయి, మీద మింద కుడుతుంది, కింద దండి కాలుతుంది. అప్పుడు ఎల్లమ్మ ఓ రేణుకా, ఓ నాయన చైత్ర వైశాఖం చెప్పరాని ఉడలు తోలుతున్నాయి, కొంత సురమయ్య అన్నది రేణుకా ఎల్లమ్మ. ఆ యొక్క చెట్టు ఏమంటున్నాడు? అమ్మ అటవని కనుక ఇక్కడ రడగపు పెడగపు వాసన లేపింది ఎల్లమ్మ. అలనాడు ఈగలేవు దోమలేవు, ఈగల దోమలు పుట్టించింది ఎల్లమ్మ. ఓ తల్లి అటువంటి రేణుక ఎల్లమ్మ వచ్చి నాయన పొన్నకాయంత పొట్టుకురు సురమయ్య అంటే తాశలు ఉండవు, చేష్టం ఉండవు. ఎక్కడికెళ్ళి వచ్చినావు, ఏడికెళ్ళి వచ్చినావు, మెడల మీద తీడుకోలే చివరవతలకి వెళ్ళబట్టిండు. ఆ యొక్క రేణుకా ఎల్లమ్మకి ఎక్కలేని కోపం వచ్చింది. ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ పిడికడ బండారు పట్టింది, ఓన మీద పట్టింది. ఎల్లగొల ఎట్లు కొండుపురు కొట్టేయాలి, పడ్డసుర పట్టట్టు మర్చిపోయి నాకాలే, గలగలగల మొగలింటి పోవాలి, వంగిన విషయం వంగే ఉండాలి, లేచిన విషయం లేకే ఉండాలని ఆ యొక్క వనానికి సట్టించి శాపని పెట్టి కాంచాల మల్లికాడికి వచ్చింది ఎల్లమ్మ. మరి ఊడలు బట్టి రేణుకా ఎల్లమ్మ ఏవేరు ఎల్లమ్మ మా ఉగ్రాన ఎల్లమ్మ ఉడలాడ ఉగ్రాన ఎల్లమ్మ ఉయ్యాలలు ఏరు ఆంధ్రాన ఎల్లమ్మ ఆంధ్రాన ఎల్లమ్మ అడలాడేరు. అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఏవేరు ఎల్లమ్మ ఉగ్రాన ఎల్లమ్మ ఉయ్యాలలు ఊగుతున్నది ఎల్లమ్మ. అమ్మవారి రేణుకా ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ కాంచాల మల్లికాడ ఇట్లా ఉయ్యాలు లూకుంటే రేణుకా ఎల్లమ్మ ఇట్లా ఉండని. అప్పుడు ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ వైశాఖ వనములో ఆ యొక్క చెట్టు ఏం చేసిండు? ఓ కొడుకులారా మీరు పోయి సురపరస్కరమని చెప్పిండు. ఆ యొక్క కైకిల వాళ్ళు వచ్చే వరకు ఎల్లగొల ఎల్లట్టు కొండపురు కొట్టేసింది, పట్టసుర పట్టట్టు మర్చిపోయి నాకింది. ఓ నాయన చెట్టు రాయా, అటువంటి కనుక ఎవరు మహిమలు ఉన్నాయి, ఎవరు మహాత్ములు ఉన్నాయంటే నిన్న మట్టు మంగళారం పుట్టు బుధారం పూల వేస్తారు. 60 ఏళ్ళ పెద్ద మనిషి పాత ముసలమ్మ వచ్చింది. వాళ్ళే మహిమలు ఉంటాయి, వాళ్ళే తంత్రాలు ఉంటాయి అనగానే కొడుక ఆమె ఏ రాజ్యాన్ని ఉందో ఏ దేశాన్ని ఉన్నదో ఒక్క వకలు కాకపోతే ఏడు వకల సురవతాము మీరు ఎవరికి రాబోమని చెప్పంగానే.
అలా ఎప్పుడు ఆ చెట్టు రా చెప్పినాడే. చెట్టు చెప్పంగానే ఎలబత్త బయలు బయలుల్లి ఆ తల్లి ఎక్కడ వారు హరివి హరణ్యం లోపల ఎక్కడ ఉండలో ఏమి తెలుస్తుందని ఆ చెట్టిరాజు కైకోలు వాళ్ళు వస్తుంటే అమ్మవారు రేణుక ఎల్లమ్మకు వెళ్ళ వందింది. ప్రాంతాగ్రవడింది బ్రహ్మాండం కులాన్ని ఎరకరేసం కట్టింది. ఎరకరేసం కట్టుకొని అనగానే వీళ్ళగడ్డ వచ్చింది. అడ్డము రాగానే అమ్మ అమ్మ చెట్టిరాజు కష్టకాలం వచ్చింది, కొంచెం అంత సోది చెప్పాలి ఎరక చెప్పాలని చెట్టిరాజు దగ్గర తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చినప్పుడే అప్పుడు ఎల్లమ్మ ఏమని చెప్తున్నాయి, ఇక్కడ ఎల్లగోలు వెళ్ళినట్టు కొన్ని పడ్డది, పడుదుక పడ్డట్టు మర్చిపోయినగింది, మొగులన్నీ ఎండిపోయినాయి. ఇక్కడ కొంచెం అంత సోది చెప్పంగానే ఎరక చెప్తుంది ఎల్లమ్మ. ఉడికా పుట్టు భుజాన పూల బెత్తారు నాడు ఇస్తామని 60 ఏళ్ళ పెద్ద మరి తెల్లచీర కట్టుకొని మరలోడు పట్టుకొని సన్నగా అంత బొట్టు గురి తీసుకొచ్చి సుర పోయంటే పోయలేదు. అతంటి వాళ్ళ తన తంత్రాలు మంత్రాలు యంత్రాలు ఉంటాయి, అమ్మమ్మయ్యలు ఉన్నాయని ఎల్లమ్మ చెప్పినాది. ఎటావంటే కైకూలు వల్లు బయలు కాలుడల పుట్ట కాంచాల మరికాడు తొక్కుడు ఏలగట్టి ఉయ్యాలు ఊగుతున్నది. మంత్రాన్ని ఎల్లమ్మ ఆటలాడుతుంది, ఉగ్రాన్ని ఎల్లమ్మ ఉయ్యాల నుండి పాయల ఉయ్యాల పర్వతం దాకా వచ్చిన ఉయ్యాల మర్రి దాకా ఆతమంటి బయలు పోయినారు. బయలు పోయి మరికాడు ఎల్లమ్మ ఓ తల్లి దేవతరాల మాస్టర్ అయితే తాకితే మధ్యనే తడిచ గుర్తు కప్తాడట.
అటువంటి కైకులు వాళ్ళు వచ్చిన 10 ఏళ్ళ పప్పది బట్టి అమ్మా 10 ఏళ్ళ పప్పదైనా వడ్డినారు, అమ్మా 10 ఏళ్ళ పప్పదైనా వడ్డినారా, అమ్మా ఓ తల్లి దేవతరారా దేవతరారా, అమ్మా రండయ్య కొడుకులారా కొడుకులారా, అమ్మ రాజం ఎక్కడున్నది రా ఓ బాలుడా, అమ్మ పట్నం ఎక్కడున్నది రా ఓ బాలుడా, అమ్మ పట్న పేరు చెప్పరా ఓ బాలుడా, అమ్మ పల్లె పేరు చెప్పరా ఓ బాలుడా. అరే అటువంటి పట్నం ఎక్కడ పల్లె ఎక్కడ అంటుంటే ఓ తల్లి దేవతల మాది ఇక్కడ దగ్గర వైశాఖ వనం మా యొక్క శెట్టి రాదు. ఒక వకళ్ళు కాకపోతే 7 వకళ్ళ చూడబోతాడట, మిమ్మల్ని తోలుకొని రమ్మని చెప్పంగానే కొడుకులారటువంటి మల్లన్న మంత్రానికి మారు మంత్రం లేదు, ఎల్లమ్మ శపానికి మారు శాపం లేదు. నాది మొత్తం అంతా మాట జారింది, 300 రూపాయలు పోసిన మాట అతకపోదు. నేను ఇట్లా రమ్మంటే వచ్చేదాని కాదు, పొమ్మంటే పోయేదాని కాదు. కాంచాల మల్లికడు వైశాఖ వనానికి లైన్ కొట్టి బాగా సడాకులు పోయాలి, అడగడుగున బుడగ బావులు తీయాలి, అన్న సంత్రాలు పెట్టాలి, ఏ కానాలు దోమానాలు వరవాలి, అక్కడ వనవెల్లమ్మ గుళ్ళు కట్టేయాలి, కాటమయ్య గుళ్ళు కట్టేయాలి, తెలుపులు నలుపులు 70 వర్ణాల ముగ్గులు వరవాలి, 7 లక్షల ఎలుపల వాళ్ళు, 12 లక్షల పంపల వాళ్ళు, అటువంటి కోటి కొబ్బరికాయలు 101 నిమ్మకాయలు తీసుకొని భారతీయాల భారతీయాల కొడుకో బాలుడారా, నేను గట్ట కూడా వస్తా కొడుకో బాలుడారా, అటువంటి కనుక కొడుకు కండ్లమయ్యా కొంతమ సీనమ్మ తలిపిడి తాళం జపం చేసుకొని పంచగొడిన వాళ్ళు ముట్టించుకొని ఏడుకొని ఎదుర్కొంటే నేను గట్ల వచ్చి ఆశీర్వాదం ఇస్తున్నది రేణుకా ఎల్లమ్మ.
అప్పుడు చెప్పగల కైకూలు వాళ్ళు బయలుదేరిండు. ఆ కైకూలు వాళ్ళు బయలుదేరి ఆ రామ ఓ రామ అయోధ్య రామ, ఆ రామ ఓ రామ అయోధ్య రామ. అయ్యో ఎకరాని కొండాలే ఎక్కి వస్తా ఉన్నారు, ఆహా దిగరాని కొండాలే దిగి వస్తా ఉన్నారు. అయ్యా పొద్దుడు పువ్వులే వాళ్ళు బయలు వెళ్ళి అలలలలలలలలలల కారణెల్ల పుట్ట కాంచాల మరిగాంచి బయలుదేరి వైశాఖ వనము. ఆ రాజు దగ్గరకు వచ్చాడు రాజేంద్ర. ఆ కరుణల పుట్ట కాంచాల మరికాడు ఆ ఎల్లమ్మ తల్లి దేవతరాలు. అయితే నేను రమ్మంటే వచ్చేదాన్ని కాదు, పొమ్మంటే పోయేదాన్ని కాదు, కొడుకా చెట్టు రాయా. అక్కడ ఇద్దమనేమో వనం లోపల వనం ఎల్లమ్మ గుళ్ళు కట్టాలి, కాటమయ్య గుళ్ళు కట్టాలి, వనమైసమ్మ గుళ్ళు కట్టాలి, లైన్ కట్టి భారత సడకులు పోయాలి, వంపున వస్త్రాలు తీయాలి, మిట్టన బావులు తీయాలి, అడిగడిగినప్పుడు వాళ్ళు అన్న సంతాత్ర హోటల్ పెట్టాలట.
ఇట్లా పోరాదమ్మా.
అక్కడ 7 లక్షలు 12 లక్షలు తమల వల తీసుకొచ్చి ఎత్తులు కలిపి 70 వర్ణాలు ముగ్గులు కొట్టాలట. ఆ ముగ్గులు కొట్టి ఆ ఏడుకున్నట్టు ఎదుర్కొన్నట్టు అయితే గట్ల ఆశ్రయించాడా. నువ్వు ఎప్పుడే చెప్పిండు రాజుతో చెప్పినప్పుడు రాజేమనుకున్నాడు. గడియ ఉప్పర్ల వినిపించిండు, కంట్ల వేసుకోండు గుడి కట్టించినాడు, కాటమయ్య గుడి కట్టించినాడే. ఆ గుళ్ళుగా కట్టించి ఎల్లమ్మ గుళ్ళు కట్టించిండు, వనమైసమ్మ గుళ్ళు కట్టించిండు. 7 లక్షల 80 12 లక్షల నంబర్ వాళ్ళు వినిపించినాడు. ఆ తెలుపులు మలుపులు 70 వర్ణాలు ముగ్గులు కట్టించిండు. ఎల్లమ్మని ఏడుకుంటా ఎదుర్కొంటున్నాడు, ఎట్లా ఏడుకుంటున్నాడు ఎదుర్కొంటున్నాడే. ఓరి అరణ మాదేవాయ్, హరణ మాదేవాయ్, ఓరి ఎలకుమారాయ్, ఓరి గట్టి దైవమాయ్, ఓరి అమ్మని వారుడాయ్, ఓరి రేణుక ఎల్లమ్మాయ్, ఓరి మర్రి కాంతే, ఓరి ఉరువు ఊరు వినట్టే, ఓరి ఉత్తరి అమరట్టే, ఓరి అమ్మని వారుడాయ్, ఓరి తల్లి వస్తుండాయ్, తల్లి వస్తుంటారాయ్, ఓరి దేశమంతారాయ్ తెలుగులు అవుతాయ్, ఓరి కొందల పోరాటం, ఓరి అవసరాలంగము, ఓరి తల్లి వస్తున్నది మన మీద, ఓరి వంగి ఆటాలే, ఓరి ఆటలు ఆడుతాదాయ్, ఓరి ఆటలు మారాయ్, ఓరి అదలను పట్టారాయ్, ఓరి బుద్ధలు మారాయ్, ఓరి పుగులు వందనాయ్, ఓరి పగడి సుక్కాలే, ఓరి సుక్కలు పడితేనాయ్, ఓరి అదమ్మ పదమ్మాయ్, ఓరి ఓరి పంచే ముగ్గులు, ఓరి పట్టాల మీద, ఓరి కోయిల వందనాయ్, ఓరి తల్లి దునికేరాయ్. అయ్యా. అప్పుడు అమ్మవారి రేణుకా ఎల్లమ్మ వచ్చి పంచమొక్కలు పట్టాల మీద ఎప్పుడు దునికిందా? అంత మయ్యతోడు భార్య భర్త సతీ మా పురుషులు 10 ఏళ్ళ పబ్బతైనా 10 ఏళ్ళ పబ్బతైనా.
వారు లోకమాత, లోకమాత. అమ్మవారి రేణుకా ఎల్లమ్మ. ఆ యొక్క భార్య భర్తలు 10 ఏళ్ళ పబ్బతి పట్టి నువ్వు తల్లి దేవతలాలనగానే అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఏవే ఎల్లమ్మ ఏమంటున్నది? 10 ఏళ్ళ పబ్బతి పట్టంగానే ఓ కొడుకా చెట్టిరాజా, అమ్మా లోకం కోరుతావా చెట్టిరాజా, అమ్మా భూలోకం కోరుతావా రామ రామ, అమ్మా ఏ విధానం కోరుతావు ఎల్లమ్మ, అమ్మా కోరిన దానమమ్మా రామ రామ. ఓ తల్లి దేవతలు, ఆవు దానం కోరుతావా, సువర్ణం కోరుతావా, బంగారం కోరుతావా, డబ్బు కోరుతావా అనగానే, కొడుకా నీ యొక్క డబ్బు వద్దు, నీ బంగారం వద్దు, నీ సువర్ణం వద్దు నాకు. నేను అలనాడు కోరింది పున్నకాయంత బొడ్డు గురించి సురవయ్య అన్నా, నాకు ఇవాళ కూడా పున్నకాయంత బొడ్డు గురించి సురే కావాలి అని రేణుకా ఎల్లమ్మ అంటుకుంటుంటే చెట్లా ఏమంటుండు? అమ్మ ఎల్లమ్మ అలనాడు వృక్షాలు వంగమంటే వంగేది, లెమ్మంటే లేచేది. ఇవాళ వంగిన వృక్షం వంగే ఉంది, లేచి వృక్షం లేచే ఉంది. అటువంటి వృక్షం ఎట్లా తేవాల సురనంగానే, కొడుక అలనాడు నువ్వు గనక చెట్టు రాజు ఉన్నావు, ఇవాళ మధ్యాహ్న గౌడు కావాలి. యాది జామోలు ఇంటికి వాళ్ళ ముట్టి ముస్తాబు వేయించుకోవాలి. యాది జామోలకు ఒక లెక్క ఇనాం ఇయ్యాలి. ఓట్ల కమరులు ఇంటికి పోవాలి. సూర్యగ్రహణం నాడు చూపించే నీ కత్తి, చంద్రగ్రహణం నాడు సేవించే కత్తి. అటువంటి ఓట్ల కమరులకు ఒక లెంక ఇనాం ఇయ్యాలి. కుమ్మరోళ్ళు ఇంటికి పోవాలి, మంటి మాండవ తెచ్చుకోవాలి. ఆ యొక్క కుమ్మరోళ్ళకు ఒక లెంక ఇనాం ఇయ్యాలి. ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ పంగలే వృక్షం, పడా వృక్షము, కింది మీది వృక్షం ఎక్కాలని రేణుకా ఎల్లమ్మ అటువంటి దీవించి దీవెనార్థం పెట్టింది. నువ్వు కళ్ళమ్మ కట్టేయాలి కనకసిరి మేడలు, మధ్యమ కట్టేయాలి మాణిక్యాల కోట. ఇప్పుడు నువ్వు ఘటం కుండ తేవాలి. తేవాలని అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఏ వేరే ఎల్లమ్మ ఏమంటుంది? ఎల్లమ్మ, నువ్వు కళ్ళ మిసి కట్టేయాలి కనకసిరి మేడలు, మడ్డమి కట్టేయాలి మాణిక్యాల కోట. నీకు మొరి గుప్పటి కళ్ళుంటే మోకాలు అంటే అన్నది రేణుకా ఎల్లమ్మ. కొడుకా నీకు ఈ చేయి విమానం, ఈ చేయి విమానము. కుడి చేత కళ్ళు ఉంచాలి, ఎడమ చేత పైసలు తీసుకోవాలి. ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ అటువంటి ఏడాదికి ఒక్కసారి అక్క మనం ఘటం కూడా తెద్దాం.